ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మిథున రాశి వారి గురించి తెలుసుకుందామండి. ఆరు నూరు అయిన మిథున రాశి వారికి జూన్ నెల పూర్తి అయ్యేలోపు సింహాసనం మీద కూర్చునే యోగం పట్టబోతుంది. మీ జీవితంలో అరుదైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ దేవుడే దిగి వచ్చినా సరే ఆపలేడు. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఈ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం మానసికంగా వీరు చాలా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అధికారుల సహాయ సహకారాలు కూడా మీకు పూర్తిగా అందుతాయి. శ్రీ ఆంజనేయ స్వామివారి సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మీకు ధనయోగం అనుకూలంగా ఉంటుంది. సంపదలు వస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాలలో శ్రద్ధ వహించండి. గ్రహదోషం ఉన్నందున ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఆచితూచి వెయ్యాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకున్న నిర్ణయాలు విజయాలను అందిస్తాయి. వ్యాపారంలో ఆచితూచి వ్యవహరించండి. దుర్గా ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా మీరు చూడని వినని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. మీకు ఏ పని చేపట్టినా సరే విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఈ సమయం మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వృత్తిపరంగా మరియు కెరియర్ పరంగా కూడా ఈ సమయం కొంచెం సవాళ్లతో కూడినటువంటి సమయంగా చెప్పవచ్చు. శని పదవ ఇంట్లో ఉండడం చేత అదనపు పనిభారం మరియు బాధ్యతలు అయితే పెరుగుతాయి. ఈ సమయంలో వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడవచ్చు.
కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి సమయం ద్వితీయార్థంలో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలను కూడా ఆశించవచ్చు. కుజుడు మూడవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ధైర్యం పెరుగుతుంది. కానీ ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. సహోద్యోగుల సహకారం కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. ఆర్థిక స్థితి పరంగా ఈ సమయం కొంచెం కత కొంచెం కఠినంగానే ఉంటుంది. శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు లేదా గృహ సంబంధిత విషయాల కోసం కొంచెం అధికంగానే ఖర్చులు ఉండవచ్చు. బుధుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఆర్థికపరమైన నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి మరియు గతంలో రావాల్సిన డబ్బులు అందవచ్చు. శుక్రుడు ఒకటవ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఈ నెల చివరిలో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. స్థిరాస్తులు లేదా వాహనాలు కొనుగోలు కోసం ఈ సమయం చివరి వారం వరకు కూడా వేచి ఉండడం మంచిది. ఎందుకంటే శని ప్రభావం కారణంగా ఆర్థికపరమైన ఒడిదుడుకులు అనేవి మీకు కలగవచ్చు. అనవసరమైన ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థిక ఒత్తిడిని మీరు తగ్గించవచ్చు. పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. కుటుంబ జీవన పరంగా కూడా ఈ సమయం చాలా సాధారణమైన ఫలితాలు అయితే అందిస్తుంది. శుక్రుడు పన్నెండు ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కోసం సమయం మరియు డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల ఆరోగ్యంపైన శ్రద్ధ పెట్టాలి. గురుడు ఒకటో ఇంట్లో ఉండడం చేత మీ యొక్క స్నేహితులు మరియు బంధువుల నుండి కూడా చాలా మంచి మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఇది మానసిక విశ్రాంతిని కూడా అందిస్తుంది. కుజుడు మరియు కేతువు మూడవ ఇంట్లో ఉండడం చేత సోదరి సోదరీమణులతో సంబంధాలు చక్కగా మెరుగుపడతాయి. కానీ చిన్నపాటి అపార్థాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ద్వితీయార్థంలో కుటుంబంలో సానుకూలమైన వాతావరణం కూడా నెలకొంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం కొంత జాగ్రత్త అవసరమండి. కుజుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడంతో మొదటి రెండు వారాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మూడో వారం నుండి కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. శారీరక పరంగా శ్రమ తగ్గి ఆరోగ్యం మెరుగవుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత నీరు త్రాగడం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. ముఖ్యంగా నరాలు, శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఉన్నవారు కొంచెం అప్రమత్తంగా ఉంటే మేలు. వ్యాపారస్తులకు ఈ సమయం సాధారణమైన ఫలితాలు అయితే ఉంటుందండి. కుజుడు మూడవ ఇంట్లో ఉండటం వలన వ్యాపారంలో అడ్డంకులు మరియు ఆలస్యాలు ఎదురవుతాయి మరియు కఠినమైనటువంటి శ్రమ చేసినప్పటికీ కూడా లాభాలు సాధారణంగా ఉంటాయి. గురుడు ఒకటి ఇంట్లో ఉండడం చేత కొత్త భాగస్వామ్యాలు లేదా క్లయింట్లతో సంబంధాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కానీ పెద్ద పెట్టుబడులు లేదా విస్తరణకు ఈ సమయం అనుకూలమైతే కాదు. శుక్రుడు ఒకటి ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత వ్యాపార సంబంధిత చర్యలు విజయవంతమవుతాయి. ఈ నెల చివరి వారంలో కొత్త ఒప్పందాలకు ప్రయత్నం చేయడం శుభప్రదం. మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు వ్యాపారంలో మీకు సహాయపడతాయి. విద్ విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం సాధారణమైన సమయంగా కనబడుతోంది. బుధుడు ఒకటి ఇంట్లో ఉండగా చదువుపైన ఏకాగ్రత మరియు నేర్చుకోవాలన్నటటువంటి ఆసక్తి, తపన కూడా పెరుగుతాయి. కానీ కుజుడు మూడవ ఇంట్లో ఉండడం చేత వినోదము లేదా సామాజిక కార్యకలాపాల పైన ఎక్కువ శ్రద్ధ పోవచ్చు. రాహు తొమ్మిదో ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా కొత్త విషయాలను నేర్చుకోవడానికి అవకాశాలు కూడా ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఈ నెల ద్వితీయార్థంలో మెరుగైన ఫలితాలు అయితే చక్కగా ఆశించవచ్చు.
చదువుకు సమయాన్ని కేటాయించడం ద్వారా పరీక్షలలో తక్కువ స్కోరు సమస్య సమస్యను నివారించవచ్చు. ఉన్నత విద్యకు ప్రణాళికలు వేసుకునే వారికి ఈ సమయం చాలా మంచిది. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరు చేయాల్సిన పరిహారాలు కూడా తెలుసుకుందాం. బుధవారాల్లో గణపతికి ముదుగు ఆకులతో అర్చన చేయడం వల్ల కెరియర్ మరియు విద్యలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి మరియు మానసిక ప్రశాంతత దక్కుతుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలు సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. చూసారు కదండి, ఈ రాశివారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుగుణంగా మార్చుకుంటారు. మీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరైతే కలిగి ఉంటారు. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించే సమయంలో మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సమరసంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.